చూస్తున్నారుగా, దీన్ని మజ్జిగ దోశ, స్పాంజీ దోశ లేదా పుల్లట్టు అంటారు. చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి. నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Please like, share, subscribe. Thank you. Hi viewers, yummy yummy spongy dosa ready. దీన్నే పుల్లట్టు, మజ్జిగట్టు అని కూడా అంటారు. ఇందులో ఆవకాయ కానీ మాగాయ కానీ నంచుకు తింటే. హాయ్ వ్యూవర్స్, ఈరోజు స్పాంజీ దోశలు ఎలా వేసుకోవాలో తెలుసుకుందాం. వీటినే పుల్లట్లు, మజ్జిగట్లు అని కూడా అంటారు. ముందుగా రేషన్ బియ్యాన్ని ఒక మూడు గ్లాసుల బియ్యాన్ని ఇలా శుభ్రంగా కడుక్కుని ఒక బౌల్లో తీసుకోవాలి. ఒక అర లీటర్ నుంచి ముప్పావు లీటర్ పెరుగు, ఒక రెండు స్పూన్లు సగ్గుబియ్యం, ఒక రెండు స్పూన్లు శనగపప్పు, రెండు స్పూన్లు మినప్పప్పు, ఒక చారెడు మెంతులు. ఇందులో ఈ మెంతులే మెయిన్. ఈ బియ్యంలో ఈ మెంతులను వేసి, ఈ పప్పులను కూడా వేసి, ఈ సగ్గుబియ్యం, ఈ పెరుగు కూడా వేసి బాగా కలుపుకుని ఒక ఆరు నుంచి ఎనిమిది గంటలు బాగా నాననివ్వాలి. ఇవి ఈ మజ్జిగలో బియ్యం బాగా నానిన తర్వాత ఈవినింగ్ రుబ్బుకుని ఓవర్ నైట్ అంతా ఉంచుకుని మర్నాడు ఉదయం దోశలు వేసుకోవాలి. నానబెట్టుకున్న ఈ బియ్యం మెంతులు మిశ్రమాన్ని మిక్సీలో వేసి బాగా మెత్తగా దోశ పిండి బ్యాటర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. పిండిని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుని ఒక బౌల్లో వేసుకుని ఇందులోనే రుచికి సరిపడేంత సాల్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకుని. హాయ్ వ్యూవర్స్, ఈ స్పాంజీ దోశకు నానబెట్టుకున్న పిండిని ఓవర్ నైట్ అంతా పులవనిచ్చి ఇలా ఉదయాన్నే దోశ కన్సిస్టెన్సీ వచ్చేలా కలుపుకుని దీన్ని దోశ పోసుకోవాలి. ఈ దోశ పోసుకోవడానికి ముందుగా పెనాన్ని వేడెక్కనిచ్చి ఒక స్పూన్ నూనె వేసుకుని అందులో ఈ బ్యాటర్ని ఇలా వేసుకోవాలి. దీన్ని గరిటతో ఎక్కువగా స్ప్రెడ్ చేసేయకూడదు, ఇలాగే ఉంచుకుంటేనే స్పంజీ స్పంజీగా వస్తుంది దోశ. ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేసుకుంటే ఏ చట్నీ అవసరం లేకుండా ఉట్టి దోశనే తినేయచ్చు. వేసవకాలం ఈ మజ్జిగలో బియ్యాన్ని నానబెట్టి సగ్గుబియ్యం వేసి దోశ వేస్తాం కాబట్టి చాలా ఆరోగ్యకరం, చలువ చేస్తుంది, ఆరోగ్యానికి మంచిది, చాలా మంచిది. ఇందులోనే మెంతులను కూడా వేస్తాం కాబట్టి చాలా ఆరోగ్యకరం. దీన్ని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుని నెమ్మదిగా కాల్చుకోవాలి. దీన్ని ఇలా టర్న్ చేసుకుంటే పుల్లట్టు, దీన్నే పుల్లట్టు అంటారు, స్పాంజీ దోశ అంటారు. రెడీ. ఇది మసాలా దోశ కాదు. అడుగుని ఇలా ఎర్రగా కాలిన తర్వాత టర్న్ చేసుకుంటే స్పాంజీ దోశ, పుల్లట్టు, మజ్జిగట్టు ఏదైనా ఇదే. చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి.
Hi viewers, yummy yummy spongy dosa ready. దీన్నే పుల్లట్టు, మజ్జిగట్టు అని కూడా అంటారు. ఇందులో ఆవకాయ కానీ మాగాయ కానీ నంచుకు తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ఎక్కువగా వేసుకుంటేనే ఈ దోశ చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి. నానబెట్టుకున్న ఈ బియ్యం మెంతులు మిశ్రమాన్ని మిక్సీలో వేసి బాగా మెత్తగా దోశ పిండి బ్యాటర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. పిండిని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుని ఒక బౌల్లో వేసుకుని ఇందులోనే రుచికి సరిపడేంత సాల్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకుని ఓవర్ నైట్ అంతా ఇలా వదిలేయాలి. పిండి పొంగిపోతుంది. కింద పళ్ళెం కానీ బేసన్ కానీ పెట్టుకోవాలి. హాయ్ వ్యూవర్స్, ఈ స్పాంజీ దోశకు నానబెట్టుకున్న పిండిని ఓవర్ నైట్ అంతా పులవనిచ్చి ఇలా ఉదయాన్నే దోశ కన్సిస్టెన్సీ వచ్చేలా కలుపుకుని దీన్ని దోశ పోసుకోవాలి. ఈ దోశ పోసుకోవడానికి ముందుగా పెనాన్ని వేడెక్కనిచ్చి ఒక స్పూన్ నూనె వేసుకుని అందులో ఈ బ్యాటర్ని ఇలా వేసుకోవాలి. దీన్ని గరిటతో ఎక్కువగా స్ప్రెడ్ చేసేయకూడదు, ఇలాగే ఉంచుకుంటేనే స్పంజీ స్పంజీగా వస్తుంది దోశ. ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేసుకుంటే ఏ చట్నీ అవసరం లేకుండా ఉట్టి దోశనే తినేయచ్చు. వేసవకాలం ఈ మజ్జిగలో బియ్యాన్ని నానబెట్టి సగ్గుబియ్యం వేసి దోశ వేస్తాం కాబట్టి చాలా ఆరోగ్యకరం, చలువ చేస్తుంది, ఆరోగ్యానికి మంచిది, చాలా మంచిది. ఇందులోనే మెంతులను కూడా వేస్తాం కాబట్టి చాలా ఆరోగ్యకరం.
షుగర్ ఉన్న వాళ్ళు మెంతులను ఎక్కువగా తీసుకుంటే మంచిది కాబట్టి ఈ దోశలు ఎక్కువగా వేసుకుంటూ ఉంటే షుగర్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది.
దీన్ని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుని నెమ్మదిగా కాల్చుకోవాలి. దీన్ని ఇలా టర్న్ చేసుకుంటే పుల్లట్టు, దీన్నే పుల్లట్టు అంటారు, స్పాంజీ దోశ అంటారు. రెడీ. ఇది మసాలా దోశ కాదు. Hi viewers, yummy yummy spongy dosa ready. దీన్నే పుల్లట్టు, మజ్జిగట్టు అని కూడా అంటారు. ఇందులో ఆవకాయ కానీ మాగాయ కానీ నంచుకు తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ఎక్కువగా వేసుకుంటేనే ఈ దోశ చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి. చూస్తున్నారుగా, దీన్ని మజ్జిగ దోశ, స్పాంజీ దోశ లేదా పుల్లట్టు అంటారు.